మాచర్ల పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో టిడిపి జనసేన ఉమ్మడి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాచర్ల నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం జనసేన కలయికలో ప్రజల నుంచి వస్తున్న ఆదరణ ఓర్వలేక స్థానిక శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దాడులకు ఉసుగొలుపుతున్నాడని ఆరోపించారు. బుధవారం మాచర్ల పట్టణం జెండా చెట్టు వీధిలో మైనార్టీలను రెచ్చగొట్టి దాడులకు ప్రేరేపించి తిరిగి టీడీపీ వారిపై హత్యాయత్నం కేసులు నమోదు చేయించడం దుర్మార్గమన్నారు. ఈ కేసులో సంబంధం లేని వ్యక్తులను కూడా ఇరికించి పార్టీ ప్రచారాలు చేసుకోకుండా అడ్డుకుంటున్నారని ఆరోపించారు. ప్రతిపక్షాలను ప్రజలను మాట్లాడకుండా అణచివేయడంతో పోలీస్ శాఖ అత్యుత్సాహం చూపిస్తూ అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నారని ఆరోపించారు.
నిన్న మాచర్ల మరి మసీదు దగ్గర మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న మాచర్ల జెండా చెట్టు దగ్గర జరిగిన సంఘటనని చిలవల పలవలుగా సృష్టిస్తూ అభూత కల్పనలతోటి, అబద్ధాలతోటి మరి స్థానిక శాసనసభ్యుని ఆధ్వర్యంలో తెలుగుదేశం కార్యకర్తల మీద, నాయకుల మీద ఇచ్చిన స్టేట్మెంట్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కర్రలు, కత్తులు, పిడికత్తులు, కారాలు, రాడ్లతోటి దాడి చేశారని చెప్పేసి వాళ్ళు ఎఫ్ఐఆర్లో పేర్కొంటున్నారు, ప్రెస్ మీట్లు చెప్తా ఉన్నాడు. డిసెంబర్ 16న ఏదైతే మాచర్లలో దాడి జరిగిందో అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు చుట్టుపక్కల అంతా సోదా చేయటం జరిగింది. ఈరోజు మళ్ళీ అదే ప్రయత్నం చేస్తున్నారు. అంటే మళ్ళీ ఏదన్నా దాడికి వైసీపీ నాయకులు కుట్ర పన్నుతున్నారా పోలీసుల సహకారంతో అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఏదైనా దాడి జరిగిందంటే ఖచ్చితంగా ఇందులో పోలీసుల పాత్రతోటే, పోలీసుల సహకారంతో మా నాయకులు మా ఆఫీసుల్ని సెర్చ్ చేసి, పోయినసారి కూడా ఇదే జరిగింది, సెర్చ్ ఆపరేషన్ చేశారు. కాబట్టి దీని వెనక మరో కుట్ర ఏమైనా ఉందని చెప్పేసి మేము అనుమానిస్తున్నాం పోలీస్ శాఖని. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో పోలీస్ శాఖ ఎంత అక్రమంగా, దుర్మార్గంగా వ్యవహరించిందో ఈ